అండి, Tribanadhari Barbarik 29th release అయింది. ఎంత బ్యూటిఫుల్ రెస్పాన్స్ అంటే చూసిన ప్రతి ఒక్కరూ అంటే థియేటర్లోంచి బయటకు వస్తూ what a movie, ఎంత బ్యూటిఫుల్ మూవీ, వర్త్ వాచింగ్, ఇలాంటి మాటలే వినిపిస్తున్నాయండి. మేమందరం ఒక బ్యూటిఫుల్ సినిమాలో పార్ట్ అయినందుకు నేనైతే చాలా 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 సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నాను. ముఖ్యంగా ఇటు కోస్తా ఆంధ్ర వైపు అయితే అక్కడి నుంచి అయితే మాకు గిఫ్ట్స్ కూడా పంపించారండి. సో that ఇంత మంచి సినిమా చేశారు ఈ టైంకి, ఈ సొసైటీకి అండ్ యంగ్స్టర్స్కి, ముఖ్యంగా చిన్నపిల్లల దగ్గర నుంచి యంగ్స్టర్స్కి, పేరెంట్స్కి చాలా అవసరమైన సినిమా వచ్చింది. ఎంటర్టైన్ చేస్తూనే అట్ the same time అంత ఇంటలెక్చువల్గా తీశారు అంటూ అప్రిషియేట్ చేస్తూ నాకైతే గిఫ్ట్స్ కూడా పంపించారండి. I'm so happy and thank you and overwhelmed with joy. కాకపోతే అన్నీ సహకరించిన వాతావరణం కూడా సహకరించాలి. ఎక్కడ చూసిన వర్షాలు. I'm so sorry about it. భగవంతుడు ఎన్ని వరదలు ఇవన్నీ ముంచెత్తేలాగా చేశాడు చాలా ప్రాంతాల్లో. సో అక్కడ అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. సో థియేటర్స్కి వచ్చే పరిస్థితి కూడా లేదు. సో అక్కడంతా తొందరగా క్లియర్ అవ్వాలి, అందరి లైఫ్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా భగవంతుని కూడా ప్రార్థిస్తున్నానండి. హైదరాబాద్లో కూడా రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. చూసిన వాళ్ళందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ముఖ్యంగా క్రిటిక్స్ అండి. క్రిటిక్స్ ఒకే పని మీద ఉంటారు. వాళ్ళు ఏంటంటే సినిమాలో ఏది దొరుకుతుందా దానిపైన మనం విమర్శించడం కోసమే సినిమా చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశారండి. అలాంటి వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. అండ్ నాకు తెలిసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు డైరెక్టర్ నెంబర్ తీసుకున్నారండి. అండ్ మీ ప్రొడ్యూసర్ నెంబర్ ఇవ్వండి అంటూ అట్లా నా దగ్గర నుంచి నెంబర్ తీసుకుని వారిని ఫోన్ చేసి పర్సనల్గా అప్రిషియేట్ చేస్తున్నారు. సో ఇంత మంచి ప్రాజెక్ట్ చేసినందుకు నేనైతే గర్వపడుతున్నానండి. అండ్ మీరందరూ కూడా ఇంకో 2 నెలల తర్వాత ఎలాగో మనకు టీవీలోకి వచ్చేస్తుంది, లేకపోతే ఇంకో 4 నెలల తర్వాత వస్తుందని వెయిట్ చేయకుండా ఒక మంచి సినిమాని సపోర్ట్ చేయడానికి మీరందరూ రావాలండి. ఎందుకంటే మా ప్రొడ్యూసర్ యొక్క గొప్పతనం ఇక్కడ నేను ఖచ్చితంగా చెప్పాలి. పెద్ద పెద్ద సినిమాలు అంటే కోటాను కోట్లు ఖర్చు పెట్టి రెమ్యునరేషన్స్ భారీగా ఇచ్చేసేసి ఆ భారం అంతా ఎవరి మీద వేస్తున్నారండి? ప్రేక్షకుడి మీద వేస్తున్నారు. కొత్త కొత్త జీవోలు తెచ్చుకొని పర్వాలేదు, ఎవరేమనుకున్నా పర్వాలేదు, నేను మాత్రం నిజాలు చెప్పే ధైర్యం నాకుంది, నేను చెప్తున్నాను. గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి జీవోలు కొత్తగా వాళ్ళ కోసం అంటూ జీవోలు తెప్పించుకుని మరీ సినిమాలు థియేటర్లో వేసి, అంటే ఒక ఫ్యామిలీ సినిమా చూడాలంటే దాదాపు ఒక 5,000 ఖర్చు పెట్టాల్సి వస్తుందండి. అంటే పేదవాళ్ళ రక్తంలోంచి మనము సినిమా ఎంటర్టైన్ చేస్తున్నాము. That is not fair at all. కొంతవరకు ఓకేనేమోనండి, బట్ ప్రతి చోట ఇది జరుగుతూ వస్తుంది. బట్ మా సినిమా అనుకున్న దానికంటే డబల్ ఖర్చు పెట్టారు, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా తీశారు. సొసైటీకి ఎంటర్టైన్ చేస్తూనే చాలా చెప్పారు సినిమా ద్వారా. బట్ టికెట్ రేట్ ఏం చేస్తారో తెలుసండి? 400, 500 ఉన్న టికెట్స్ని 150, 200 లోపే మీరు ఫ్రీజ్ చేసేసింది. టికెట్ రేట్లు అస్సలు పెంచొద్దు. ఎందుకంటే నా సినిమా ఇంత మంచి సినిమా నేను చేసింది పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ కోసం, ప్రజల కోసం, ప్రేక్షకుల కోసం చేశాను. సో వాళ్ళు ఫ్యామిలీతో చూడాలి. ఒక 1000 రూపాయలు తీసుకుని వచ్చారంటే ఫ్యామిలీ ఫ్యామిలీ సినిమా చూడాలి. ఈ థాట్ ఎంతమంది ప్రొడ్యూసర్స్కి ఉంటుంది చెప్పండి? మా producer Vijay sir absolutely hats off. నేనైతే షాక్ అయ్యాను. అంటే ఇంకొక 100 రూపాయలు 50 రూపాయలు పెంచితే ఇంకా డబ్బులు వచ్చేస్తాయి కదా, ఒక 1 వీక్లోనే వచ్చేస్తాయి కదా అనుకున్నాను. బట్ వారు అంతగా అంటే ప్రేమ సినిమా మీద ఉండొచ్చు, కానీ ఇంత ఫస్ట్ సినిమాతోనే తనకున్నటువంటి కంప్లీట్ ప్యాషన్ని చూపించారు. సో మీరందరూ ఫ్యామిలీతో చూడొచ్చండి. మీ దగ్గర ఒక 1000 రూపాయలు ఉంటే చాలు, మీ ఇంట్లో కుటుంబం అంతా వచ్చి సినిమా చూడొచ్చు. 150కి తగ్గించేశారు ప్రైస్ కూడా మొదటి నుంచి. So it's an amazing thing. And ఇంకొకటి ఏంటంటే ఇది గ్రాండ్ పేరెంట్ లవ్. అంటే తన మనవరాల్ని ఎంతగా ప్రేమించాడు, ఎంతగా ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. అంటే 70 ఏళ్ల వయసులో ఆయుధం బట్టి పోరాడలేడండి, యుద్ధం చేయలేడు. కానీ తన మేధస్సుతో, అంటే అంటారు కదా, ఇంకా ముసలుడు అయిపోయి ఇంట్లో కూర్చో, ఇంకా నీకేం పని ఉంటుంది, కృష్ణారామ అనుకుంటూ కూర్చో అని పెద్దవాళ్ళని చాలా వెక్కిరిస్తుంటారు కదండి. ఒకసారి ఈ సినిమా చూడండి. ఒక 70 years old man తలుచుకుంటే ఏం చేయగలడు, ఎంత గొప్ప సత్తా చాటగలడు ఆయన. మన సీనియర్ సిటిజన్స్ అందరూ లైక్ 70, 80లో మన అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు వీళ్ళందరూ అండి గ్రంథాలయాలు. వాళ్ళ దగ్గర ఎంత టైం గడిపితే మనకు అంత నాలెడ్జ్ వస్తుంది. సో ఈ సినిమా కూడా అలాగే చెప్తుందండి. సో మీరు ఒకసారి చూడండి, గ్రాండ్ పేరెంట్స్ అందరూ రండి. గ్రాండ్ పేరెంట్స్ కూడా ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ఉంది మన సినిమాలో. ఎందుకంటే ఫ్యామిలీతో వస్తే అందులో గ్రాండ్ పేరెంట్ ఉంటే ఖచ్చితంగా వారికి ఫ్రీ టికెట్ అండి. అసలు టికెట్ కూడా తీసుకోవట్లేదు. సో మీరందరూ ఫ్యామిలీతో రావాలి, ఒక మంచి సినిమాని బతికించాలి, మంచి సినిమాని చూసి మీరు ఎంటర్టైన్ అయ్యి మీ ద్వారా 10 మందికి తెలియాలనే ప్రయత్నం. సో మీరు మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని, థియేటర్స్ దాకా వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా మంచి సినిమా చేసాం, చాలా బ్యూటిఫుల్ స్టార్ కాస్ట్ ఉంది. వశిష్ఠ గారి పర్ఫార్మెన్స్ మీరు చూసారంటే లాస్ట్ మినిట్ వరకు మీకు సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటారు. సో అంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ప్రతి క్యారెక్టర్ అలాగే ఉందండి, ప్రతి క్యారెక్టర్ సర్ప్రైజ్ చేస్తుంది. So it's beautiful movie. Music బాగుంది, బ్యాక్గ్రౌండ్ బాగుంది, టేకింగ్ అంతకంటే బాగుంది. So you just come watch in theatres, you will love it, you will fall in love with it. So Barbarik మీకోసం థియేటర్స్లో వెయిట్ చేస్తుంది. సినిమాని ప్రేమించే ప్రతి ఒక్కరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.